మన కోసం మన channel T six news Tandur.
Shri Umamaheshwara సేవా సమితి తాండూరు వారి ఆధ్వర్యంలో తాండూరు నుండి శ్రీశైలం వరకు కొనసాగుతున్న పాదయాత్ర శనివారం నాటికి ఐదు రోజులు పూర్తి చేసుకున్నారు. ఉదయం తెల్కంపల్లి గ్రామం నుండి బయలుదేరిన పాదయాత్ర రాత్రికి ఉమామహేశ్వరంకు చేరుకున్నారు. ఐదు రోజుల పాదయాత్రలో నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు పూర్తి చేసుకున్నామని పాదయాత్ర చేస్తున్న భక్తులు ఆనందంగా ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ ముందుకు సాగుతున్నారని, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంగా ఉంటున్నామని వారు పేర్కొన్నారు.
కృప వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగుతున్న యాత్ర విజయవంతం కావాలని అందరం ఈశ్వరునికి కోరుకుంటూ ప్రయాణం సాగిస్తున్నాం.
మంచి పని చేసినావు, మంచిగా నేను చేసిన నలుగురు రద్దు నువ్వు వాడికి డ్యూటీ అయిపోతుంది. మంచి పని చేసినావు, మంచిగా నేను చేసిన నలుగురు రద్దు నువ్వు వాడికి డ్యూటీ అయిపోతుంది.
మేడం నమస్తే మేడం.
నమస్తే నమస్తే.
ఎక్కడి నుంచి వస్తారు మేడం?
మేము తాండూరు నుంచి వస్తున్నాము.
ఎక్కడికి వెళ్తున్నారు మేడం?
మేము తాండూరు నుంచి శ్రీశైలంకి వెళ్తున్నాము.
ఓకే, మీ పేరు మేడం?
నా పేరు నీరజ బాలరెడ్డి.
అయితే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మీ పాదయాత్ర బయలుదేరుతుంది మేడం?
తాండూరు నుంచి శ్రీశైలం వరకు పాదయాత్రగా బయలుదేరాము.
ఎప్పుడు బయలుదేరారు మేడం తా- పాదయాత్ర?
పదహారు తారీఖు నుండి ఈ ఇరవై ఎనిమిది ఇరవై మూడు తారీఖు వరకు కంప్లీట్ చేస్తాం శ్రీశైలం.
ఆ, ఇరవై. ఓకే, ఈ పాదయాత్ర ఎన్ని రోజులు సాగుతుంది మేడం?
వారం రోజులు సాగుతుంది.
ఓకే, ఆ, ఇప్పటి వరకు ఎన్ని కిలోమీటర్లు నడిచారు మేడం?
మేము ఇప్పటి వరకు నూట నలభై కిలోమీటర్లు నడుస్తాం.
ఓకే, ఏ టైంలో నడుస్తున్నారు మేడం ప్రతిరోజు మీరు?
మార్నింగ్ వన్ థర్టీ నుంచి
ఆ,
ఈవినింగ్ వరకు సెవెన్ వరకు కంప్లీట్ చేస్తాం.
ఏ నా- రాత్రిపూట నడకలో ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటున్నారా మేడం?
తీసుకుంటున్నాం, తగు జాగ్రత్తలతోనే సాగుతున్నాము.
ఆ,
రాత్రిపూట రోడ్డు పైన వే ఎర్లీ మార్నింగ్ వన్ థర్టీ కాబట్టి vehicles two two thirty four o'clock నుండి స్టార్ట్ అవుతాయి కాబట్టి సేఫ్టీ జాకెట్స్ తోని మేము రోడ్డు మీద వెళ్ళడం జరుగుతుంది. అన్ని జాగ్రత్తలతోనే ప్రికాషన్స్తోనే వెళ్తున్నాము.
ఓకే, భోజన ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి మేడం మీరు?
భోజన ఏర్పాట్లు చాలా బాగున్నాయి మావి. ఎందుకంటే పొద్దున టిఫిన్స్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది, సాయంత్రం కూడా భోజనం ఉంటుంది.
ఉపవాసం ఉన్న వాళ్ళకు కూడా అల్పాహారం ఇవ్వడం జరుగుతుంది సాయంత్రం పూట. ఎర్లీ మార్నింగ్ కూడా నడిచేటప్పుడు టీ కానివ్వండి, డికాషన్ కానివ్వండి, ఎవరికి ఏది అవసరమైతే అది ఇవ్వడం జరుగుతుంది.
మీ దారి మధ్యలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు ఏమైనా సేఫ్టీ ప్రికాషన్స్ ఏమైనా తీసుకుంటారా మేడం?
తీసుకుంటున్నాము. ఎవరికైనా కాళ్ళ నొప్పులు కానివ్వండి, ఏదైనా వచ్చినా వాళ్ళకి ఎంబడే మెడిసిన్స్ కానివ్వండి, ఏదైనా వాళ్ళకి హాస్పిటల్ వెళ్ళే పరిస్థితి ఉంటే కూడా తీసుకెళ్ళి చూపించుకొని మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం యాత్ర.
ఓకే, మీ పాదయాత్రలో ఎంతమంది సభ్యులు నడుస్తున్నారు మేడం?
దాదాపు తొంభై మంది వరకు నడుస్తున్నాం.
ఓకే, ఆరోగ్య సమస్యలపై ఇప్పటివరకు ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఏర్పడ్డాయా?
ఇప్పటి వరకు ఎవరికి ఏం ప్రాబ్లమ్స్ రాలేదు.
ఓకే,
మా నార్మల్గా చిన్న చిన్న నొప్పులు అలాంటివి ఉన్నాయి, అవి ప్రికాషన్స్తోనే సర్ది చేసుకుంటున్నాం.
మీ రూట్ మ్యాప్ ఎలా సాగుతుంది మేడం?
రూట్ మ్యాప్ అంటే తాండూరు నుంచి ఎనిమిది రోజుల పాదయాత్ర కాబట్టి ఇంతకుముందు గత గత ఆరు సంవత్సరాల నుండి వస్తున్నాం మేము.
ఉమ్.
అదే ఎక్కడెక్కడ మాకు రూట్ మ్యాప్ ఉంటుంది, తాండూరు నుండి ఎక్కడ బయలుదేరి ఎక్కడ ఆగాలనేది, హాల్ట్ చేయాలనేది ఉంటుంది.
ఓకే ఓకే.
దాని ద్వారానే కంటిన్యూ చేస్తున్నాం.
చివరగా ఈ యాత్రలో ఎంతమంది పాదయాత్రలో పాల్గొన్నారు మేడం?
తొంభై మంది సభ్యులతో పాదయాత్ర వెళ్ళడం జరుగుతుంది.
ఉమ్. ధన్యవాదాలు మేడం. ఆ పరమశివుని ఆశీస్సులు మీ యాత్ర సభ్యులు అందరిపైన కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఎక్కడికి వెళ్తున్నారు?
పాదయాత్ర శ్రీశైలం.
శ్రీశైల పాదయాత్ర. శ్రీశైల పాదయాత్రలో ఎన్ని రోజులు అయింది ఈ రోజుకి?
ఈ రోజుకి ఐదవ రోజు.
ఐదో రోజా? ఈ ఐదు రోజుల మీ అనుభవాలు ఏమైనా తెలియజేస్తారా?
అనుభవాలు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం గత మూడేళ్ల నుంచి నేను నడుస్తున్నాను.
మొ- మొద- మొ- మొ- మొ-
ఫస్ట్ టైం వచ్చేసి ఉమామహేశ్వరం నుంచి పాదయాత్ర వెళ్ళడం జరిగింది. సెకండ్ టైంలోనేమో కొద్దిగా ఎక్కడము వెళ్ళడము అట్లా నడిచింది. కానీ ఉమామహేశ్వరం నుంచి పాదయాత్ర మాత్రం చేయడం జరిగింది. ఇది థర్డ్ టైం. చాలా హ్యాపీగా ఉంది. ఈసారి చాలా బ్రహ్మాండంగా నడుస్తున్నాను. అంటే మధ్యలో కాళ్ళ నొప్పులు అవి ఇవి వచ్చినా కూడా ఇంజెక్షన్స్ తీసుకొని యాంటీమెంట్ పెట్టుకొని అవన్నీ చేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది.
ఓకే, ఈ ఐదు రోజుల్లో మీ డే బై డే ఏమైనా అనుభవాలు చెప్పగలుగుతారా?
అనుభవాలు అని అంటే భోజనాల్లో కానీ ఆటపాటల్లో కానీ చాలా ఉమామహేశ్వర సేవా సమితి సభ్యులందరూ ఏకతాటి పైన ఉండి చాలా మంచిగా బ్రహ్మాండంగా తమ్ముళ్ళలాగా చాలా మంచి ఆ భోజనాలు పెట్టుకుంటూ చాలా మంచిగా తీసుకుని వెళ్తున్నారు. మమ్మల్ని ఒక అక్కలాగా చెల్లెళ్ళలాగా చూసుకుంటూ ఎక్కడ ఏ ఏ చిన్న ఇబ్బంది అయినా కూడా వాళ్ళు సహకరించి మమ్మల్ని ముందలు నడిపించి వాళ్ళు వెనకాల ఉంటున్నారు.
మీరు ఈ పాదయాత్ర చేసేవారికి ఏమైనా సలహా ఇవ్వ- ఇవ్వాలనుకుంటున్నారా?
చేసే వాళ్ళకి ఫస్ట్ టైం ఇబ్బందిగా ఉన్నా మళ్ళీ రాను రాను చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఆ శివుని ఆ కృపా కటాక్షాలు మన పైన ఉండాలి, అన్ని మంచి జరగాలి అని అంటే పాదయాత్ర ఆరోగ్యము అండ్ ఐశ్వర్యము ఆనందము అన్ని ఇందులో ఉంటాయని నేను కోరుకుంటున్నాను.
ఓకే, ధన్యవాదాలు. Thank you.
Thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సే బోలో, ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సే బోలో, ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సే బోలో, ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఏందే అన్న? ఓం నమ శివాయ. ఉమామహేశ్వర సేవా సమితి వారి ఆధ్వర్యంలో పాదయాత్రలో భాగంగా ఈరోజు అచ్చంపేట నందు ఐదవ రోజు మధ్యాహ్న భోజన దాత తాండూరు వ్యాపారవేత్త వరంగల్ రాజమౌళి మరియు వారి ధర్మపత్ని నిర్మల గారు ఈరోజు అన్నదాత అన్నదాన కార్యక్రమం వారు ఇవ్వడం జరిగింది. కాబట్టి వారి కుటుంబానికి ఆ పరమేశ్వరుని కృపాకటాక్షాలు ఉండాలని, అలాగే మా ఈ పాదయాత్ర ఎలాంటి ఇది జరగకుండా పరమేశ్వరుడు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు మా బృందం నుండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.